హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇండియా లెవెల్లో బాగా నానుతున్న విషయం IndiGo ఫ్లైట్స్ విషయం. రోజు రోజు ఇవాళ కూడా 400 ట్రిప్పుల్ ఫ్లైట్లు బంద్ అయ్యాయి. అంటే దీని వెనకల కారణం ఏంటంటే కంప్లీట్ వాళ్ళ అంతర్గత వ్యవహారం. కనీసం ఇంటిమేషన్ కూడా లేదు. ప్రయాణికులు పెళ్ళిళ్ళకి వెళ్ళాల్సిన వాళ్ళు, చావులకు వెళ్ళాల్సిన వాళ్ళు, రకరకాల కారణాలతో వెళ్ళవలసిన వాళ్ళందరూ పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అయ్యాయి. కడసారి చూపు చూసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ సెంటిమెంటల్ వ్యవహారంలోనే కాదు, ఇది arnab goswami అనే ఒక రిపబ్లికన్ ఛానల్ జర్నలిస్టు దీన్ని ఇంకా తెలుగు రాష్ట్రాల్లో మంటలు పుట్టించాడు. దీని గురించి సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు IndiGo వ్యవహారం ఎందుకు ఇలా అయ్యింది కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, IndiGo వ్యవహారంలోకి లోకేష్ని లాగారు సార్. రామ్మోహన్ నాయుడు గారి పైన కూడా ప్రతిపక్షాలు వాళ్ళే ఏదో చేసినట్లు ఇచ్చేస్తున్నారు. దీని వ్యవహారం ఏంటి సార్?
సార్, ఇప్పుడు DGCA Director General of Civil Aviation దాని ప్రకారం ఆ రూల్స్ని ఫాలో అవుతూ IndiGo దగ్గర దగ్గర 417 ఫ్లైట్స్ నడుపుతుంది ఇప్పటి వరకు. అంటే ఓవరాల్ ఫ్లైట్స్ అన్నింటిలోకి 63% వాటా. IndiGo అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? ఆల్మోస్ట్ మనకి ట్రైన్ టికెట్కి కొంచెం అటు ఇటుగా, ఫస్ట్ క్లాస్ ట్రైన్ టికెట్కి అటు ఇటుగా ధరలు ఉంటాయి. చీప్ అండ్ the best అని ఇంతవరకు ఇదైంది.
best అని. అవును.
అయితే ఏంటంటే మనకి 2024లో కొంత సవరించారు పని వేళలు. కంపల్సరీగా ఇన్ని అవర్స్ మాత్రమే పనిచేయాలి, నైట్ టైం ఇంత చేయాలి, వారాంతపు సెలవులు ఇలా ఉండాలని పైలట్లకి పరిమితులు విధించారు. ఎందుకనంటే నైట్ టైము ఆ టేక్ ఆఫ్ సమయంలో రిస్క్ జోన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో అలా చేయకుండా వీళ్ళకి కొన్ని ఫ్లైట్ అవర్స్ మాత్రమే ఫ్లై చేయాలి, మిగతా టైం వాళ్ళు వాళ్ళకి కేటాయించకూడదు అని అన్నప్పుడు వాళ్ళకి దగ్గర దగ్గర ఇంకొక 500 మంది పైలట్స్ అవసరం పడింది.
ఓకే.
ఎందుకు అనంటే దేశవ్యాప్తంగా మనకి 2200 ప్రతిరోజు 2200 ఫ్లైట్స్, అంటే 417 ఫ్లైట్స్ ఇంటూ 5 చొప్పున ఒక్కొక్క ఫ్లైటు 5 జర్నీస్ చొప్పున 2200 ట్రిప్పులు కొడుతుంది.
ఫ్లయింగ్ టైమ్స్ రిస్ట్రిక్షన్స్ వల్ల
అంటే ఇందులో 90% మనకి అంతర్జాతీయ విమానాలు ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ 40 ఉంటే దేశీయంగా డొమెస్టిక్ అనేవి 90 ఉన్నాయి.
IndiGo వాళ్ళు ఇండిగోకి ఓవరాల్గా అంటున్నారా మీరు?
మొత్తం ఓవరాల్గా 90
IndiGo వరకు అంటున్నారు?
IndiGo వరకు సార్ 40 ట్రిప్పులు ఇంటర్నేషనల్, 90 ట్రిప్పులు మనకి డొమెస్టిక్ ఫ్లైట్స్.
IndiGo వరకు ఇంటర్నేషనల్, డొమెస్టిక్.
సో దాన్ని బట్టి మనకి మీరు అన్నట్టు ఏమర్థమవుతుంది, ఖచ్చితంగా ప్రజల్లోకి దూసుకుంటూ వెళ్ళిపోయింది IndiGo అనే సంస్థ. అలాగే మీరన్నట్టు చావులు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, అశుభకార్యాలు మాత్రమే కాకుండా అన్నిటికీ మించి హెల్త్ హజార్డ్స్ ఉంటాయి. అంటే అనారోగ్య సమస్యలు, వాళ్ళని ఇమీడియట్గా ఇంకో చోటికి తీసుకెళ్ళటం, ఈ ప్రాసెస్ లోపలే పెద్ద లొల్లి, పెద్ద గొడవ అయింది కేవలం ఇదే ప్రాసెస్లో మనకి.
అవును సార్. ఇదే హెల్త్ ప్లస్ ఎయిర్పోర్ట్లో వేలాది మంది ఆగిపోయారు సార్.
ఎస్,
వాళ్ళు ఒకరోజు కూడా ఉండిపోయారు ఎయిర్పోర్ట్లో. ఎక్స్పెన్సివ్ ఎంత సార్, టికెట్ కన్నా వాళ్ళు తినే తిండికి అక్కడ ఆగిపోతే అక్కడేం ఫుడ్ చీప్గా దొరకదు కదా ఎయిర్పోర్ట్లో, ఇదంతా ఇబ్బంది పడ్డారు.
అవును, చీప్గా దొరకదండి మీకు, చాలా ఇబ్బంది పడతారు. అదే ఒక మధ్యతరగతి వాళ్ళు వెళ్ళటం అనేది ఎంతో రిస్క్తో కూడుకున్న పని. వాళ్ళు నిజంగానే ఫ్లైట్లో వెళ్తున్నారు, దిగువ మధ్యతరగతి లేదా మధ్యతరగతి పీపుల్ అని అంటే ఎంతో ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ కానీ లేదా
తప్పనిసరి పరిస్థితుల్లో ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలనే వాళ్ళే ఉంటారు, రెగ్యులర్ బిజినెస్ మ్యాన్లు కాకుండా.
ఒక డెత్ సెరమనీకి అటెండ్ అవటం ఉంటారు. కాకుండా వాళ్ళని ఎగ్జామ్షన్ చేసుకుంటే అదే ఒక్కోసారి అవి కూడా చాలా ఇంపార్టెంట్. బిజినెస్ ట్రిప్స్ కూడా వెరీ ఇంపార్టెంట్. అక్కడ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుండొచ్చు, లేకపోతే మనకి సినిమాల్లో చూపించినట్టు ఆక్షన్స్ ఉంటాయి, లేకపోతే ఇంకోటి ఉంటాయి.
అవును, ఆ షెడ్యూల్ ఉండొచ్చు,
ఆ టైంలో వీళ్ళకి బిడ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి.
ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, జాబ్స్.
ఇంత ఇంత డ్యామేజ్ చేసేసరికి పూర్తి స్థాయిలో ఎంతవరకు మనకి ఒక పాజిటివిటీ నెలకొందో అంతే నెగిటివిటీ అనేది పూర్తి స్థాయిలో వచ్చేసింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అర్నాబ్ లాంటి వాళ్ళు చేసింది ఏంటంటే, ఆయన నాకు తెలిసి హీఈస్ అ గుడ్ జర్నలిస్ట్ కాదనట్లా, కానీ ఊరికి ఆయన అరవటానికి ప్రాధాన్యత ఇస్తాడు, డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు.
అవును
ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటంటే, ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఒక పర్సన్ తోటి లైన్లోకి తీసుకొని మాట్లాడుతున్నారు. మాట్లాడేటప్పుడు అవునండి కరెక్టే, అది లోకేష్ గారు కూడా ఇక్కడ పరిస్థితి సమీక్షిస్తున్నారు అనేది అది తప్పు కాదు. ఆయన అక్కడ పరిస్థితి కాదు చూసేది.
సార్, ఆయన అన్నది తెలుగు అనే లోపలే దాన్ని తీసుకొని మీ లోకేష్ ఏమన్నా ఫ్లై ఏవియేషన్ మినిస్టరా, అది అసలు రాంగ్ పోర్ట్రే చేసేసేసాడు.
తెలుగు లోకేష్ అన్న అక్కడ ఏవియేషన్ మినిస్టరా కంప్లీట్లీ.
ఇతను దిలీప్ రెడ్డి ఏదైతే ఎమ్మెల్సీ ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఆయన TDP official national spokesperson.
అవును అవును,
ఆయన ఒక చెప్తున్నారు, ఆయన క్రాస్, ఆయన ఏం చెప్తున్నాడు పూర్తిగా తెలుగు ప్రజలకు సంబంధించి మన ప్రయాణికులు కూడా ఆగిపోయారు, వాళ్ళ గురించి ఈయన లోకేష్ గారు మానిటర్ చేస్తున్నారు.
ఇప్పుడు అవును అది కరెక్ట్ సార్, కరెక్టే చెప్పారు.
ఏ మినిస్టర్ ఆ స్టేట్కి చేసుకుంటారు.
ఆ స్టేట్కి చేసుకోవడం తప్పేం లేదు కదా. ఇప్పుడు సపోజ్ ఆయనది మినిస్ట్రీ కాదు, వినాలి కదా.
వినాలి కదా సార్, జర్నలిస్ట్ పూర్తిగా వినాలి కదా.
ఇప్పుడు విశాఖపట్నంలో స్ట్రక్ అయ్యారు, లోకేష్ గారు వెళ్ళి అక్కడ పరిస్థితి సమీక్షిస్తున్నారు, తప్పే ఉంది.
సమీక్షిస్తారు. అవును, చాలాసార్లు దుబాయ్లో తెలుగు వాళ్ళు ఇరుక్కుపోతే ఈయన అక్కడ సపరేట్ సెల్ పెట్టి తెచ్చేశారు.
తెలుగు వాళ్ళు ఇరుక్కుపోతే అక్కడ చేయలేదా? మరి దుబాయ్ ఎయిర్పోర్ట్ ఏమైనా మందా?
ఇక్కడ మంద.
కాదు కదా.
అవును.
ఈ అర్థం చేసుకోకుండా కొంతమంది జర్నలిస్టులు ఏం చేస్తారంటే, ఆయనకి లోకేష్ గారికి ఏం సంబంధం, ఆయన ఏమన్నా ఏవియేషన్ లేకపోతే ఆయన సివిల్ ఏవియేషన్ మినిస్టరా, రామ్మోహన్ నాయుడు గారు కదా, ఆయన పిలవండి అది ఇది అని అంటే ఆయన కూడా చెప్తున్నాడు, ఏమండి పూర్తి స్థాయిలో ఇంతమంది నియమించుకోవాలి, బై ఏప్రిల్ నాటికి IndiGo అనేది నియమించుకుందాం అనుకుంటుంది. ఈలోపు ఎయిర్ ఇండియా కూడా అక్కడున్న ప్రయాణికుల విషయంలో టేక్ ఓవర్ చేసింది, వాళ్ళ టికెట్స్ కానీ లేకపోతే అవి కానీ మేము మీకు మేము అందిస్తామన్న లెక్కలో చేసింది. ఇమీడియట్గా ఇప్పుడు ఏదన్నా సంక్షోభం వచ్చింది, ఎస్ వచ్చింది, ఏం చేస్తారు దానికి? ఇంతకుముందు కింగ్ఫిషర్ సంక్షోభం రాలేదా?
అవును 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 వచ్చింది.
తర్వాత దాన్ని టేక్ ఓవర్ చేసుకోలేదా? ఇండియన్ ఎయిర్లైన్స్ రాలేదా? మళ్ళీ దానికి ఏదైనా ఒక పద్ధతి ప్రకారం చేసుకొని టాటా వాళ్ళు టేక్ ఓవర్ చేసుకొని చేయలేదా? అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే పూర్తి స్థాయిలో ఒక జర్నలిస్టులు, పోనీ బయట మామూలు సివిలియన్స్ కంటే తెలియదు, ఒక జర్నలిస్ట్ ఏదైనా మాట్లాడేటప్పుడు పూర్తి స్థాయిలో దాని గురించిన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవాలి.
అవును
దాని గురించి అవతల వాళ్ళు ఏం చెప్పేదని వినాలి.
వినాలి.
ఊరికైనా అరిచేసి గందరగోళం చేయటం వల్ల అర్నాబ్ గారు అక్కడ నిజం అబద్ధం అయిపోద్ది కదా.
కాదు సార్, ఇది ఒకవేళ నేను నేషనల్ ఛానల్, నీకు తక్కువ టైము, అందరూ అన్ని స్టేట్ల నుంచి ప్రతినిధులు వస్తారు, నువ్వు మాట్లాడాలి. కానీ విరుచుకుపడ్డం ఏంటి సార్? నువ్వేమన్నా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నావు వీళ్ళపైన ఏదో సార్? ప్రయాణికుల పట్ల జర్నలిస్టు కేర్ తీసుకోవాలి సార్.
తీసుకోవాలి.
సంక్షోభం అలాగుంది, పరిస్థితి కూడా అలాగుంది.
ఆయన వెళ్ళాడా ఎయిర్పోర్ట్కి?
వెళ్ళలేదు కదా, ఉన్నాడు కదా సార్.
స్టూడియోలోనే ఉన్నాడు కదా, ఊరకే అరవటమేనా పని?
ఆయన రామ్మోహన్ నాయుడు గారు ఇంకో ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు సార్. ఈయనకు టైంకు దొరకలేదు, అది కూడా మైండ్లో పెట్టుకున్నాడు ఈయన arnab goswami. జర్నలిస్ట్ అనేవి ఇవా ఉంటాయి, ఓకే, రోజు మాట్లాడుతుంటావు కదా నువ్వు, ఆ రోజు ఆ గెస్ట్ రోజు వస్తుంటావు, నువ్వు మాట్లాడుతుంటావు, ఎవరేంటి నీకు తెలియాలి కదా.
అవును
సరే, సంక్షోభం పెద్దదే, జర్నలిస్ట్గా నువ్వు ప్రజాపక్షమే తీసుకోవాలి.
అవును,
కానీ నువ్వు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నువ్వే మరుస్తున్నావో తెలియకుండా.
కరెక్ట్.
సార్ మన తెలుగు జర్నలిస్టులు లేరా సార్? మీరు ఎంత సీనియరు, మన శాటిలైట్ ఛానల్లో జర్నలిస్టులు మనకు లేరా?
ఎందుకు లేరు? అవును నిజం సార్,
అన్నీ వింటున్నారు కదా. సరే, ఏదన్నా పార్టీకి కొమ్ము కాయచ్చు, అది వేరే సంగతి.
కానీ మనోళ్ళకి సెన్స్ ఉంది, అర్నాబ్కి లేదు.
సెన్స్ ఉంది కదా మన జర్నలిస్టులకి, లేదు కదా.
మన తెలుగు జర్నలిస్ట్ నిజంగా వాళ్ళతో పోలిస్తే ఈ నేషనల్ మీడియా జర్నలిస్టులతోటి ఊరకనే all India is listening, everybody is listening, tell me now అని చెప్పి, నువ్వేమన్నా సిబిఐ ఆఫీసర్వా arnab goswami?
అంతే, అదేగా.
లేకపోతే నువ్వేమన్నా రామ్మోహన్ నాయుడు గారి కన్నా గొప్పవాడివి అనుకుంటున్నావా? లేకపోతే ఆయన తీసుకొచ్చి ఆయన స్టూడియోలో కూర్చోబెడితే మరి ఆయన అంత పెద్ద ఇదిగా మాట్లాడతాడు. ఆయన పార్లమెంట్లోనే అనర్గళంగా ప్రతిపక్షాలు వేసే క్వశ్చన్స్కి నిలబడి ఒక్కడే సమాధానం చెప్పగలిగిన వ్యక్తి రామ్మోహన్ నాయుడు గారు.
సార్ ఫస్ట్ రామ్మోహన్ నాయుడు గారు ఫస్ట్ టైం మినిస్టర్ అయ్యారు, దాని గురించి తెలుసుకుంటున్నారు.
మరి
ఆయన పార్లమెంట్లో చెప్పారు, ఈ రంగంలో అంటే విమానయాన రంగంలో రోజు రోజుకు అప్డేషన్ జరుగుతూనే ఉంది ఇది ఇంకా, కాబట్టి దాన్ని మనం నేర్చుకోవాలి.
ట్రూ సార్,
ఎప్పుడు ఏ క్రైసిస్ వస్తుందో ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి, కానీ క్రైసిస్ని ముందుగానే ఊహించలేమని కూడా చెప్పాడు సార్ ఆయన.
ఇది కరెక్ట్ పాయింట్ అండి. ఎందుకంటే ఏ క్రైసిస్ అయినా సరే, అది స్టాక్ మార్కెట్ అయినా, విమానయాన సంస్థ అయినా, అదర్ ఏ బిజినెస్ అయినా సరే, ఒక క్రైసిస్ వచ్చింది అంటే దాన్ని అందరూ కలిపి ఇది చేసుకోవాలి. ఇంకా లోకేష్ గారు కూడా దాని లోపల అరే మేము మాకు సంబంధించిన మా రాష్ట్రంలో ఏదన్నా ఉంటే మేము చూసుకుంటాం, మా ప్రయాణికులకు మేము అండగా ఉంటాం అనేది అది ఆహ్వానించదగ్గ విషయమే కదా.
అవును,
ఏ నాకేం సంబంధం, ఎయిర్పోర్ట్లో పడి ఉన్నారా, నాకు సంబంధం లేదు, విజయవాడలో ఉన్నారా, వైజాగ్లో ఉన్నారా, మరి నేనేం చేస్తానమ్మా దానికి అంటే నీకు సంతోషమా?
సంతోష్ సార్.
కాదు కదా.
దాంట్లో
ఆయన ఇనిషియేటివ్ తీసుకొని is coming forward. ఆయన వచ్చి ఆయన రామ్మోహన్ నాయుడు గారితో ఏం మాట్లాడకూడదా సార్?
మాట్లాడు అదే కదా,
పోని అర్నాబ్ గారి విషయంలోనే వద్ద ఏవియేషన్ మినిస్టర్ కాదు, ఏవియేషన్ మినిస్టర్ తోటి ఇక్కడ మినిస్టర్ మాట్లాడకూడదా?
కాదు
మాట్లాడి సాల్వ్ చేయడానికి ప్రయత్నించకూడదా?
ప్రయత్నించకూడదు, అదే కదా.
తప్పే ఉంది దానిలో. ఇంకా అది హర్షించదగ్గ విషయమే కదా.
అసలు నువ్వు వినకుండానే బుల్లెట్ షూట్ చేస్తానంటే
బుల్లెట్ ఆయనకే తగులుతుంది సార్.
తగులుతుంది.
ఇప్పుడు రిటర్న్ వచ్చి ఆయనకే తగులుతుంది.
అవును, నువ్వు
ఎందుకు అని అంటే ఊరికే అరుపులతోటి కేకలతోటి ఏదో నిజాన్ని అబద్ధంగా, లేకపోతే అబద్ధాన్ని నిజంగా, లేకపోతే నువ్వు పెద్ద మినిస్టర్ కన్నా నేను గొప్ప, నేను ఇక్కడ స్టూడియోలో కూర్చుని నేను మాట్లాడేదంతా గొప్ప అని అనుకునే వాళ్ళకి చెంపపెట్టు లాంటి సమాధానం అవ్వాలి.
సరే, ఇప్పుడు నేషనల్ లెవెల్ నీ ఛానల్కి ఒక పేరు ఉంది, నీకు ఒక రెప్యుటేషన్ ఉంది. నేషనల్ లెవెల్లో నువ్వు ఇట్లా బదనాం చేస్తే ఒక స్టేట్ని తీసుకొని అది ఇది అని పెట్టుబడులు ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలి, మైండ్లో ఉండాలి కదా. ప్లస్ వాడికనే arnab goswami అంటే అట్లా జరిగింది సార్. ఇక్కడ లోకల్లో ప్రతిపక్షం ఒకటి వైసీపీ ఉంది కదా, అసలు లేని దాన్నే సృష్టించి ఉందని చెప్తుంటారు. అక్కడ ఏదో జరిగితే దాన్ని తీసుకొని దానిపైనే పడుతున్నారు వాళ్ళు. అక్కడ ఏం జరిగింది తెలుసుకోవాలి కదా.
అవును
మన minister Rammohan Naidu first time minister తీసుకున్నాడు సార్. వాళ్ళ నాన్న తర్వాత ఒక బీసీలో నుంచి వచ్చి అంత ఇదిగా ఉన్న మినిస్టరు అంత షార్ప్గా ఉంటాడు.
అవును,
మినిస్టర్ ఏ రోజు అనర్గళంగా పార్లమెంట్లో ప్రతి విషయాన్ని తెలుసుకొని మాట్లాడతారు. ప్రధానమంత్రి కూడా support చేశారంట సార్ ఈ విషయంలో.
తెలుసుకుని మాట్లాడతాడు. He has got that డీప్ నాలెడ్జ్ ఉంది ఆయనకి.
తీసుకొని ఎంత ఇదిగా దాన్ని షార్ట్ అవుట్ చేయాలో చూస్తున్నారు. దాన్ని మాట్లాడకుండా నువ్వు ఆ ఇంటర్వ్యూలో ఒక్కరన్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతినిధిని పిలుస్తున్నావా? నువ్వు తెలుగు స్టేట్ నుంచి టీడీపీ ప్రతినిధి ఎందుకు కూర్చోబెట్టావు?
అవును,
నువ్వు సెంట్రల్ నుంచి కూడా ఏవియేషన్కి సంబంధించి ఎవరిని కూర్చోబెట్టుకుని మాట్లాడాలి కదా. అంటే నీకు నీ పార్ట్నర్ బీజేపీ ఎంపీ ఉన్నాడని నువ్వు వాళ్ళని పిలవ్వా?
అది లేదు
ఎన్డీఏలో వీళ్ళు ఉన్నారు, నువ్వు లోకేష్ పైన బట్టగాల్చి మీదేసేస్తావా? arnab goswami నువ్వు ఇండియా లెవెల్లో పెద్ద జర్నలిస్ట్వే కదా.
అంతే. అవును
అంటే నీకు చేరకపోవచ్చు కానీ ఎవరన్నా విన్న వాళ్ళన్నా చెప్తారు అక్కడికి.
అవును, చెప్తారు
నువ్వు ఇదే కదా ఊరికే విరుచుకుపడడం జర్నలిజం అనుకుంటున్నావా?
అంతే.
కాదు కదా. నిజంగా తప్పు ఉంటే అందరూ ఒప్పుకుంటారు సార్.
చాలామంది అండి వాళ్ళ రేపు జర్నలిస్టులు చూస్తున్నారు, జనాలు చూస్తున్నారు కదా అని నిజం చెప్పేది చూడకుండా అరుపులు కేకలు పెట్టేసి ఇది చేస్తే అది మనకు వచ్చిన ఫ్రస్ట్రేటెడ్ జర్నలిస్ట్ లాగానే తగలబెట్టండి నిరంజన్ గారు అన్నట్టు ఉంటుంది.
నిరంజన్ గారు లాగే.
అలాగే ఉంటుంది తప్ప ఒక ట్రూ జర్నలిజము ఫ్యాక్ట్ అనేది ఎప్పుడు తెలుసుకుంటుంది జనాలు ఎలా తెలుసుకుంటారు? దాన్ని బట్టి కంప్లీట్గా మనకి ఆథెంటిక్ సైట్స్లో కానీ లేకపోతే న్యూస్ పేపర్స్లో కానీ వచ్చింది చూసుకోకుండా అసలు పక్కనోడు ఏం చెప్తున్నాడు, ఏమండి మా తెలుగు స్టేట్స్లో కూడా అక్కడ ఉన్న పరిస్థితుల్ని చక్కబెట్టడానికి ట్రై చేస్తున్నాము, లేదా మేము ట్రాన్స్పోర్టు మేము అరేంజ్ చేస్తున్నాము వాళ్ళకి, లేకపోతే ఇంకొక విమానయాన సంస్థతోటి మాట్లాడుతున్నాము.
అవును,
రామ్మోహన్ నాయుడు గారు ఎక్కడికి చెందిన వ్యక్తి? శ్రీకాకుళం, ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తే కదా.
శ్రీకాకుళం బిడ్డ.
అడిగుండొచ్చు, మీరు ఇక్కడ పరిస్థితిని సమీక్షించండి అని. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా పనిచేస్తే నీకు వచ్చిన నొప్పి ఏంటి, ఆయనకు వచ్చిన ప్రాబ్లం ఏంటి?
అవును, అదే కదా సార్. అవును అవును. అర్నబ్ గోస్వామికి పక్షపాతం చూపించకూడదు సార్ స్టేట్ పైన. అదే బీజేపీ వ్యక్తి అట్లుంటే ఇంత గుచ్చి గుచ్చి నువ్వు అడుగు చెప్తావా? నీకు అంత ధైర్యం ఉందా? arnab goswami తెలుసుకోవాలి ఏంటి ఎవరు అసలు అతనేం అతను మాట్లాడనీయట్లేదు.
అడగడు అడగడు. ఈ విషయమే కాదు సార్, చాలా విషయాల్లో కొన్ని కొన్ని విషయాల్లో అతను పూర్తిగా చదవకుండా సగం సగం చదవటం ఒకటి, తర్వాత కేవలం ఒక పార్టీకి కొమ్ము గాయటం లేకపోతే ఇంకోటి చేయటం ఒకటి, ఇలా చేస్తాడేమో, ఆయన కొంచెం ఒక బ్లడ్ ప్రెషర్ తెచ్చేసుకుంటాడేమో, దానివల్లే అసలు కంటెంట్ ఏమీ లేకుండా కొంతమంది మా వాళ్ళు కూడా ఆయన్ని కాపీ కొట్టడం నేను చూసా కొన్ని ఛానల్స్లో. ఉట్టి పుణ్యానికి అరవటం, అవతలోడు చెప్పేసారు అతను. మేము కూడా చెప్పేవాళ్ళం టీపీలో, మాకు ఈపీలో ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, పీసీఆర్ నుండి ప్రోగ్రామ్ కంట్రోల్ నుండి, సార్ ఎందుకు అరుస్తున్నారు, అవతలోడు చెప్పేది కరెక్టే, మీరు వినండి ఫస్ట్ అని.
అంతేగా,
అంటే ఇక్కడ ఏంటంటే అరుపులే ప్రధానం, అదే ధ్యేయం, అదే నిజం, దీన్నే రుద్దుదాం కాదు.
నీ పర్సనల్ ఇంట్రెస్ట్ కాదు కదా అక్కడ, నేషనల్ ఇంట్రెస్ట్ పెట్టుకోవాలి.
అది నేషనల్ ఇంట్రెస్ట్ ఒకటి పెట్టుకోవాలి, ముఖ్యంగా ప్రజోపయోగమైనది తీసుకోవాలి, పబ్లిక్ ఇంట్రెస్ట్, అది పబ్లిక్ని దృష్టిలో పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. అవును సార్, ప్రజలు అంత ఇబ్బంది పడ్డారు, నువ్వు ఆవేశపడాలి. ఆవేశంలో అర్థం ఉండాలి. అర్థం లేని ఆవేశం, అర్థం లేని అరుపులు అనర్థాలకు దారితీస్తాయి. నువ్వేదో వాడిని కూర్చోబెట్టుకుని అరిచేశాను, నువ్వు ప్రజల్లో క్రైసిస్ ఏంటి, సమస్యను పరిష్కరించేకి
ఆ క్రైసిస్ని క్రేజ్గా మలుచుకుంటున్నాడు సార్.
మలుచుకొని ప్రజలకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎయిర్పోర్ట్లు అందరూ చూస్తున్నారు నీ ప్రోగ్రామ్, నువ్వు వాళ్ళకి ఏదన్నా ఉంటే సాల్వ్ చేసే మార్గం చెప్పు.
ఎస్, ఊరికే నువ్వు పక్కోళ్ళ మీద అరిస్తే ఏమవుతుంది సార్?
అరిస్తే ఏంది నీకు వచ్చిన రిపోర్ట్ రారు, జరగదు.
ఇప్పుడు పైలట్లు రారు, ఇప్పటికిప్పుడు నియామకం జరగదు, క్రైసిస్ కుదేలైంది, కుప్ప కూలింది, అక్కడ వాళ్ళందరూ ఇక్కట్లు పడుతున్నారు, పైలట్స్ లేరు, ఏం చేయమంటాడు ఈయన?
అదే
ఈయన మాట్లాడి ఏవియేషన్ మినిస్టర్ తోటో లేకపోతే ఇంకోళ్ళతోటో మాట్లాడగలిగి, లేకపోతే ఏమండి సో అండ్ సో వీళ్ళకి ఇంకో ఫ్లైట్స్ ఏమన్నా అరేంజ్ చేసే అవకాశం ఉందా, లేకపోతే IndiGo ఎయిర్లైన్స్ మన ఎయిర్ ఇండియా వాళ్ళతోటి అటాచ్ చేసే అవకాశం ఉందా? ఎందుకు ఉండదు?
సార్, ఏవియేషన్ మినిస్టర్ పార్లమెంట్లో చెప్పారు, ఈ క్రైసిస్ తర్వాత IndiGo పైన చాలా తీవ్రమైన శిక్ష ఎదుర్కొంటారని చెప్తున్నారు సార్ ఆయన.
డెఫినెట్గా
ఇప్పుడు చేయలేము, వాళ్ళు దీనికి పనిష్మెంట్ తీసుకుంటారని చెప్పారు సార్.
సార్, జెట్ ఎయిర్వేస్ నుండి అన్నీ చూసుకుంటూ వచ్చాం సార్ మనం, అన్నీ క్రైసిస్లో పడినవే. కింగ్ఫిషర్ కూడా క్రైసిస్లోనే ఉంది.
అవును
ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా,
సార్, ఇప్పుడు మనకు డిమాండ్కి తగ్గ ఫ్లైట్లు లేవని సర్వే ఇంకా 5 సంస్థలు కావాలంట సార్.
లేవు.
అంటే వచ్చినంత లాసుల్లో పోతుంటే రావడానికి ఆ రంగంలోకి ఇబ్బంది పడతారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ,
ఇండియాలో ఇప్పుడు ఉన్నట్లుండి ట్రాఫిక్ పెరిగింది, ఎయిర్ ట్రాఫిక్.
కరెక్ట్.
దానికి తగ్గట్టు ఎయిర్పోర్ట్లు కట్టుకోవాలి, అన్నీ రావాలి, శిక్షణ పొందిన పైలట్లు ఉండాలి. నీకు అది తెలిసి కూడా నువ్వు నోరు పారేసుకుంటే నీ పర్సనల్ క్రేజ్ పెంచుకోవడమా?
తెలియక అని సార్ నా ఉద్దేశం. మీరు తెలిసి అంటున్నారు, ఆయన సగం నాలెడ్జ్ తోటి నోరు బారేసుకుంటున్నాడు.
తెలియకన్నా.
ఎందుకనంటే ఒక ఏవియేషన్ మినిస్టర్కి తెలిసినంతగా అతని రంగంలో అర్నాబ్ గోస్వామికి తెలుస్తుందని నేను అనుకోవట్లా. అందులోనూ బురద చల్లటం, బాయ్కాట్ టీడీపీ, లేకపోతే వాళ్ళు కనుక వీళ్ళని దీని అర్నాబ్ని బాయ్కాట్ చేయడం అంటే చాలా సంతోషం, హ్యాపీ, మీరు నాకు అక్కర్లేదు అనటం అనేది ట్రూ జర్నలిజం అనిపించుకోదు.
కాదు కాదు, అవును
ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ప్రయాణికులు ఇక్కట్లు, వాళ్ళ అగచాట్లు, లేకపోతే వాళ్ళ ఇబ్బందుల్ని గమనించుకుంటూ వాళ్ళకి ఏదన్నా చేయగలమా, మనం మధ్యలో ఉన్నాం, we are the mediators of public and the government. వాళ్ళకి మధ్యలో ఏదన్నా మనం సాయం చేయగలిగితే చేయాలి, కానీ ఊరకే అరుపులు గగ్గోలు పెట్టడం, లేకపోతే నీ క్రేజ్ నువ్వు సంపాదించుకోవడం, నీ ఛానల్లో నువ్వు టీఆర్పీ రేటింగ్లు పెంచుకోవడం వల్ల జనాలకి ఏమాత్రం ఉపయోగం లేదు అనేది.
సార్. ఆయన కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లోపలికి వెళ్ళాడు, ఆయన వాన వినిపించుకొని బయటకు వచ్చాడు ప్రజల్లో. ఇది మనం కూడా అప్పుడు అర్నబ్కే ఇది చేసాం, అయ్యో ఒక సిన్సియర్ జర్నలిస్ట్ అని.
ఎగ్జాక్ట్లీ, షూర్ అండి, కరెక్ట్.
కానీ నీకు అది ఈగోగా మారింది.
ఈగోగా వెళ్ళిపోయావు నువ్వు ఇప్పుడు.
అవును
నేను నా ఛానల్ నేదు నేషనల్ అది ఈగో. జర్నలిజంకి ఈగో ఉండద్దు. ఆవేశము అర్థం ఉన్న ఆవేశం ఉండొచ్చు ఆయనకు.
అవును
ఈగో కనిపిస్తే అంటే ఏం సార్, వాళ్ళు ప్రజాప్రతినిధులు సార్. నీకు వచ్చిన గెస్ట్లు ఊరికే ఇదిగా రాలేదు, ప్రజల్లో సమస్యలు వింటూ ఎదిగి వచ్చిన తెలుసు అనుకుంటే నువ్వు 4 ఫోన్లు చేసి నాలుగుతో కనుక్కొని వచ్చి చెప్పండి అంటే కాదు కదా.
అవును. వాళ్ళు ఏమి తెలియక ఈయనే మొత్తం అన్నీ నాకే తెలుసు అన్న లెక్కలో ఉంటాడండి. కాదు కదా, కనుక్కోవాలి సార్.
ప్రజల్లో వెళ్ళి కూర్చో తెలుస్తుంది. నువ్వు జర్నలిజం చేసిండొచ్చు.
ఇన్ని చేశాడు. ఒక చిన్న క్వశ్చను, Indigo యాజమాన్యంతో మాట్లాడాడా?
లేదు సమస్య.
అసలు సమస్య ఏంటనేది Indigo వాళ్ళతోటి ఇప్పుడు చెప్పింది ఒకటండి, వినేవాడు ఒకడు, థర్డ్ పర్సన్ చెప్పింది ఒకటి. Indigo ఫ్లైట్ వాళ్ళతో వాళ్ళ యజమానితో నువ్వు మాట్లాడేవా?
మాట్లాడలేదు.
మాట్లాడి అసలు సమస్య ఎక్కడొచ్చింది? మరి మీకు 2024 జూలైలోనే మీకు ఇన్ని ఆంక్షలు అవి పెట్టినప్పుడు మీరు 25 దాకా ఎందుకు చేయలేకపోయారు? ఏంటి ప్రాబ్లం ఎక్కడొచ్చింది? ఉన్నట్టుండి ఈ 3 రోజుల్లోనే మొన్నటిదాకా మేనేజ్ చేశారు.
అవును
అంటే సడన్గా ఏమైంది అని అంటే, లేదు అసలు కంప్లీట్గా ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయి, నిబంధనలు వచ్చినాయి కాబట్టి డెడ్.
అవును
ఇప్పుడు 3 గంటలు ప్రయాణించాడు కాబట్టి నెక్స్ట్ 3 అవర్స్ అతను చేయటానికి, ఫ్లై చేయడానికి వీల్లేదు.
లేదు.
లేకపోతే ఈ వారంలో ఇన్ని ఫ్లై అవర్స్ పైలట్కి ఉండాలి.
అవునవును చేసి అవునవును
ఇవన్నీ చేసి ఇన్ని లీవ్స్ ఉండాలి తనకి, ఇంత ఇది ఉండాలనేసరికి మొత్తం పూర్తిగా సమస్యాత్మకంగా కుదేలైంది.
సార్. ఇప్పుడు ఈయన ఛానల్లో కూర్చొని అరిచేసి అది ఇది అంటే అదేం సమస్య సాల్వ్ కాదు సార్. ఎంత చిన్న విషయం కాదు కదా. ఉండే పెద్ద సంస్థ Indigo, ఎంత అవసరాలు ఉంటాయి ఇండిగోతో. వాళ్ళకు శిక్ష వేయాలి, వాళ్ళని ప్రోత్సహించి అన్నీ చేయాలి.
ఏదేమైనా
ఈ క్రైసిస్ మళ్ళీ రాకుండా.
ఎస్ అవును సార్.
ఇప్పుడు వచ్చింది కదా, ఎవరు ఊహించలేదు కదా సార్. దానికి నువ్వు టీడీపీ వాళ్ళని టార్గెట్ చేసుకుని టీడీపీ అయిన పర్సనలైజ్డ్ అయిపోతున్నాడు.
దేశవాళీ ప్రైవేట్ చాలా తక్కువ ఉన్నాయి సార్. ఏమున్నాయి చెప్పండి? Indigo కాకుండా ఫ్లైట్స్ ఏమైనా ఉన్నాయా?
Indigo కాకుండా ఎయిర్ ఇండియా ఒకటే ఉంది.
ఎయిర్ ఇండియా తప్ప ఇంకా స్పైస్ జెట్ అవి లుఫ్తాన్సా ఉన్నాయి, ఇంటర్నేషనల్ ఉన్నాయి.
ఉన్నాయి ఏవో ఇంకా స్పైస్ జెట్ ఇంటర్నేషనల్
కానీ మన డొమెస్టిక్ ఫ్లైట్స్ ఏమున్నాయి?
లేవు.
లేవు. కాబట్టి Indigo క్రైసిస్ నుండి బయటపడేసి వాటికి శిక్ష వేసిన తర్వాత చాలా స్ట్రిక్ట్గా పాఠం చెప్పి లెసన్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ లేదా మన అభివృద్ధి ఆగిపోతుంది, మన డెవలప్మెంట్ ఆగిపోతుంది.
అవును అవును ఇప్పుడు ఆగిపోద్ది సార్. వాడే ఇప్పుడు 50% వాడు ఉన్నాడు. అన్ని పని గంటలు 63% ఉన్నప్పుడు.
63% సార్. దేశవాళీ విమానాల్లో 63% ఫ్లైట్స్ తనవే ఉన్నాయి. మరి ఇంకేం
అవును అవును సార్. ఇప్పుడు మొన్న కర్నూలులో బస్సు ఇన్సిడెంట్ జరిగింది సార్. 2 రోజులు భయపడతారు, మళ్ళీ బస్సులు ఎక్కక తప్పదు కదా.
తప్పదు.
అయ్యో జరిగిపోయింది వానికి శిక్ష పడుతుంది,
అదేంటి సార్, రోడ్డు మీద వెళ్తేనే 100 యాక్సిడెంట్స్ అవుతుంటాయి, మనం బైక్ మీద వెళ్ళకుండా ఉంటాం, తప్పదు.
అవుతుంటాయి. అవునవును తప్పదు.
ఇవన్నీ ఏంటంటే అభివృద్ధిని ఆటంకపరచుకోవటం, లేకపోతే ఎప్పుడో ఎక్కడో అయింది కదా. అంత పెద్ద విమాన ప్రమాదం ఈ సంవత్సరమే జరిగింది.
అవును
ఎక్కడో ఉన్న వాళ్ళు 500 మంది చనిపోయారు.
అవును
అలాంటిది ఈ ఈ తరహా వీటికి సంబంధించిన అభివృద్ధి కానీ లేకపోతే వాటిని కానీ అడ్డుకోకుండా వాటికి సరైన పరిష్కార మార్గం చూపించే దిశగా ఉంటే బాగుంటుంది. కానీ జర్నలిజం అనేది ప్రజలకు ఉపయోగపడేలా ఉండాలి. అంతేగాని ఎప్పుడు చూడు విమర్శనాత్మకంగా చేస్తుంటే విమర్శలు అనేవి పరిష్కారం లేదా ఆన్సర్ అనేది చూపించడం అనేది నా స్ట్రాంగ్ ఒపీనియన్.
తప్పకుండా సార్. arnab goswami లాంటి సీనియర్ జర్నలిస్టు, నేషనల్ వైడ్ అన్నీ తెలిసిన వ్యక్తి తెలుసుకొని చేయాలి సార్. ఎందుకంటే అందరికీ అన్నీ గమనిస్తుంటారు. arnab goswami నాకే తెలుసు అనే ఫీలింగ్ వచ్చేసి నేనేం చెప్తే అది కరెక్ట్ అనుకుని ఏ జర్నలిస్ట్ అయినా అక్కడి నుంచి దిగి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తే బాగుంటుంది.
ప్రజాప్రతినిధులు చెప్పేది వినట్ల, అది పెద్ద డ్రాబ్యాక్ ఆయనకి.
విన్నట్లు డ్రాబ్యాక్ అవుతుంది.
ఆయన అసలు అస్తల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారనేది వినకుండా ఈయన అరవడం మొదలు పెడతాడు టీఆర్పీ గురించి. ప్రజలు అబ్బా హర్నాబు భలే అడిగావు నువ్వు అని చప్పట్లు కొట్టాలని. నీకు కావాల్సింది ఆ చప్పట్లా లేకపోతే ప్రజలకు ఉపయోగపడే సమస్యలకు పరిష్కారాలా?
అవును,
రెండిట్లో ఏదో ఆయన తేల్చుకోవాలి కదా.
ఆయనకు విఘ్నత ఉంటే టీడీపీ వల్ల టీడీపీ బాయ్కాట్ అది ఏంటి? నీకు విఘ్నత ఉందా? నీకు అని ఓపిక ఉందా? నువ్వు బాయ్కాట్ చేయడం ఏంటి? నువ్వెవరు? నువ్వు ఒక ఛానల్ పెట్టుకుని, నీ ఛానల్ లాగా ఇండియాలో వందలాది ఛానల్స్ ఉన్నాయి. నీ టైము నువ్వు అవన్నీ మనం మాట్లాడకూడదు, కానీ అవన్నీ వచ్చినప్పుడు ఎంతటి వాడైనా ఇది అవుతారు.
అంతే అంతే సార్, డెఫినెట్గా.
కాబట్టి ప్రజాపక్షాన ఉంటూ నిజమైన జర్నలిజం విలువలు పాటిస్తే 10 మంది నిన్ను హర్షిస్తారు, నిన్ను గ్రేట్గా ఫీల్ అవుతారు. అంతేగాని నోటికొచ్చినట్లు నువ్వు మాట్లాడి నీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏదో దాంట్లో జొప్పించి చేయడం అనేది నువ్వు ఎప్పటికైనా నీ పతనానికి దారితీస్తుంది.
ఫైనల్గా ఏంటంటే సార్, ఇండిగోకి సంబంధించి ఒక ప్రత్యామ్నాయం కనిపెడతారు. అలాగే దాని పరిష్కారం దిశగా కూడా పార్లమెంట్లో కూడా రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడడం జరిగింది. వాటికి ఫైన్ వేయటం కూడా జరుగుతుంది. ఫ్యూచర్లో ఇలాంటివి రాకుండా వాళ్ళ పైలట్స్ నియామకం ఉందా లేకపోతే వీటిని మర్జ్ చేయాలా వేరే దానిలో అనే దాని మీద కూడా వాళ్ళు పరిష్కారం దిశగా ఆలోచించే మార్గాలు లేకపోతే వాళ్ళ ఆలోచనలు కనపడుతున్నాయి. సో ఓవరాల్గా అయితే ఇండిగోకి సంబంధించిన ఒక టోటల్ సినారియో అయితే ఇదే.
ఓకే సార్. అంటే ఇంకో చిన్న విషయం, వైసీపీ ఎంతసేపు టీడీపీని విమర్శిస్తుంది కానీ సార్, బీజేపీ అనేది దమ్ము లేదా ఆ పార్టీకి? అంటే నేను చెప్తున్నాను ఇది, ఆ చిన్న విషయాన్ని ఆ 30 సెకండ్ల బిట్ను అర్నాబ్ సాబ్ తీసుకొని వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు. అంటే వీళ్ళు ఇదంతా నేషనల్ ప్రాబ్లం, ఇది లోకేష్ తీసుకొచ్చిన ప్రాబ్లము, చంద్రబాబు తీసుకొచ్చిన ప్రాబ్లం కాదు కదా.
అవును, ఇది ఏదో చిన్న
దాన్ని కూడా తీసుకొని
ప్రజా సమస్యలను కూడా సొంత లాభం కోసం వాడుకుంటాం అనేది అదొక దరిద్రమైన ఏమంటారు, ఇంకా దానికి మాటలు లేవు.
కోసం వాడుకోరు తప్పు. సరే, ఇప్పటికైనా ఈ ఇండిగోది చాలా త్వరగా పరిష్కారమై మనకి ఎప్పటికీ విమాన సర్వీసులు అందుబాటులో రావాలని కోరుకుందాం sir. Thank you. Thank you.
నమస్తే.